హ్మ్.
ఆ, మీ ఫోన్ నెంబర్ చెప్పండి ఒకసారి.
Seven double three seven two eight seven double two zero.
ఆ, um, um, um. Phone number కూడా బాగోలేదండి.
హ్మ్.
మనం ఎప్పుడు ఫోన్ నెంబర్ చెక్ చేసుకోలేదు అనుకుంటా.
అదే అదే పోయినసారి చెక్ చేసి ఇచ్చారు.
ఆ, తీసి ఆ, అది ఇచ్చాను. ఆ, మరి అ- అది కూడా ఇదైపోయిందండి.
హ్మ్. సరే.
వెనకమాల వేసింది కూడా స్టిక్కర్ కూడా.
ఓకే. హ్మ్.
ఆ ఫోన్ నెంబర్ అసలు బాగోలే. ఏదో ఆ స్టిక్కర్ మనం నాలుగు రోజులు మూడు రోజులు చేసుకోవటానికే కానీ కొంచెం ఫోన్ నెంబర్ మార్చుకోవటమే బెస్ట్ అండి.
అదేలెండి. ఓకే. హ్మ్.
మీరు ఒంటి మించి తీసేయండి, అది అసలు పక్కన పెట్టండి చెప్తా.
సరే. ఓకే.
ఆ, ఇప్పుడు ఆ, కోసూరు తిరుమలరావు గారి యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? ఇప్పుడు కొంచెం ఎనర్జీగా ఉన్నారు. మళ్ళీ ఫోన్ పట్టుకొని చెప్తా. ఇదిగోండి, అస్సలు ఎనర్జీగా లేరు.
హ్మ్.
అంటే ఆ ఫోన్ నెంబర్ బాగోకపోవటం వల్ల అది పద్దాక మీ ఒంటి మీద ఉంటుంది కదా, అందుకని మీరు ఎనర్జీని లాస్ అవుతున్నారు.
హ్మ్. హ్మ్. అదేలెండి. హ్మ్. ఓకే.
ఇమీడియట్గా మార్చండి.
సరే అండి అయితే.
అంటే దీంతో పాటు ఇంకొక నెంబర్ వేసుకొని, అంటే ఈ నెంబర్ మరి అందరికి అలవాటైంది కదా, ఎమ్మటే తీసేయలేం కాబట్టి ఆ, మార్చుకోవచ్చులేండి.
హ్మ్. అదే అదే. అవును తీయలేము. అందులో ఆధార్, బ్యాంకు అన్నీ
బ్యాంకులో కూడా వెళ్ళి మార్చుకోవచ్చు మనము.
మార్చొచ్చు. ఆహా! ఓకే.
ఆ, మార్చొచ్చు.
హ్మ్. ఓకే.
అట్లా చేసి కొంచెం అందరికి అలవాటు అయిన తర్వాత అప్పుడు నెమ్మదిగా దిద్దు. కానీ మంచి ఎనర్జీగా ఉన్న నెంబర్ వేస్తే ఏమవుతుందంటే కొంచెం న్యూట్రల్గా అవుతుంది అనమాట, మరి ఎనర్జీ లాస్ అవ్వకుండా.
సరే. హ్మ్. అదేలెండి. ఓకే. హ్మ్.
ఇంకో స్టిక్కర్ ఇవ్వండి, ఇది వేసుకుంటారు అది తీసేసి. తర్వాత సరే పక్కన పెట్టండి, పక్కన పెట్టండి ఒకసారి చూద్దాం.
ఆ సెల్ పక్కన పెట్టేయండి కొంచెంసేపు.
ఓకే. అంటే ఇంకో నెంబర్ ఉందా చెప్దామనా?
ఆ, చూద్దాం. ఉమ్. అయితే కోసూరు తిరుమలరావు గారు ప్రస్తుతానికైతే న్యూట్రల్గా ఉన్నారు అది తీసేస్తే.
హ్మ్.
కానీ ఈయన మీద ఏదైనా మీ మీద తాంత్రికం ఎఫెక్ట్ చెప్తున్నారండి.
ఓకే. అదేలే. హ్మ్.
ఉమ్.
Negative energy.
అంటే చేతబడి కాదు, ఏదైనా ట్రిక్స్ ప్లే చేస్తారు చూసారా, కొద్దిగా మన ఏదైనా ఇబ్బంది పెట్టడానికి, అలాంటి ఎఫెక్ట్ అన్నమాట.
హ్మ్. అదేలే. అదేలే. హ్మ్.
త్రీ అండ్ హాఫ్ డేస్ అయిందని చెప్తున్నారు. మరి ఇవాళ ఏం వారం?
హ్మ్.
ఇవాళ శనివారం.
హ్మ్.
ఉమ్, అది
అదే మనకంతే ఈ వారంలోనే బ్యాడ్.
అదేనండి, త్రీ అండ్ హాఫ్ డేస్ నుంచి ఎఫెక్ట్ బిగిన్ అయింది.
హ్మ్.
మీకైతే లాస్ట్ సాటర్డేనే వాళ్ళు చేశారు, లాస్ట్ సాటర్డే చేశారు.
హ్మ్. హుహు. ఓకే.
కానీ అది మీ మీదకి ఎఫెక్ట్ అయ్యేటప్పటికి three and half four days, ఇది ఇవాళ ఫోర్త్ డే బాగా ఎఫెక్ట్ అయింది.
హ్మ్. ఓకే. హ్మ్.
తర్వాత ఆ, మీరు ఆ తయారు చేసే ఫ్యాక్టరీలో ఉంది కదా, అది ఆ, ఏమ ఇస్త్రాకులు కుట్టే company, Small scale industry, దాని పేరేంటండి?
హ్మ్. హ్మ్. Company small scale industry. Five star.
ఏంది?
Five star natural leaf plates.
Five star natural leaf plates.
Natural leaf plates. హ్మ్.
అక్కడ కూడా ఎనర్జీ న్యూట్రల్గానే ఉందండి.
ఓకే. హ్మ్.
ఈ ఎఫెక్ట్ అక్కడ కూడా ఉందని చెప్తున్నారు. అక్కడ సాంకేతిక లోపం జరిగిందని చెప్తున్నారు.
హ్మ్.
మెషినరీకి సాంకేతిక పరమైన లోపం వచ్చిందని చెప్తున్నారు.
హ్మ్.
అయితే అది సెట్ అవుతుందా? న్యూట్రల్.
అక్కడ ఏదైనా క్లియర్ చేయాల్సింది ఉందా? అక్కడ కూడా అక్కడ కూడా మొత్తం టోటల్ ఏరియా కండి కరెక్ట్గా మధ్య ప్లేస్లో ఏదైతే ఉందో అది మీ ఓన్ ప్లేస్ అయినా రెంటే అయినా కొంచెం మనం డిగ్ చేయడానికి వీలవుద్ది కదా, ఇబ్బంది కుదరదు.
హ్మ్. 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 హుహు. రెంటే. హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే పైన హ్యాంగ్ చేసుకోవచ్చు కదా.
ఆ! పైన హ్యాంగ్ చేసుకోవచ్చు.
పైన మిడిల్లో కరెక్ట్గా పైన ముప్పై నాలుగు గోమతి చక్రాలు బ్లూ కలర్ క్లాత్లో కట్టి పైన హ్యాంగ్ చేయండి.
Okay.
Seven and half days ఉంచండి.
ఓకే.
అక్కడున్న నెగిటివ్ ఎనర్జీ అంతా అవి తీసేసుకుంటాయి.
హ్మ్.
ఎనిమిదో రోజు సాయంత్రం ఇంకా అది డ్రైనేజీలో డ్రైనేజీలో వేసేసేయండి.
వాటర్‌లో. ఓకే.
వేసేసి ఆ తర్వాత అప్పుడు అక్కడ ఉత్తర ఈశాన్యంలో ఏదైనా దేవుణ్ణి పెట్టుకున్నారా ఆ రూమ్లో?
మొన్న ఆంజనేయ స్వామి పెట్టమన్నారు. ఇంకా పెట్టలేదు.
మరి పెట్టాల్సింది, పెడితే ఇంత అనవడం జరగకుండా ఉండేదండి.
ఆ గద కూడా బండిలోనే ఉంది.
స్వామి ముందులే చెప్పారు మనకి ఆంజనేయ స్వామిని పెట్టుకోమని. అది మీరు కాదండి
తే ఆ గద కూడా ఇంకా బండిలోనే ఉంది. అక్కడికి వెళ్ళ వెళ్ళలేదు. అంటే ఫోటో తెచ్చి పెడదాము అని పెట్టాము. ఫోటోని తేలేదు.
కాదండి ఇచ్చా ఇచ్చామా ఫోటో?
ఇవాళ ఎలా వెళ్దాం లేకపోతే టూ మీరు తీసుకున్న త్రీ డేస్‌కే జరిగిపోయింది. ఆ త్రీ డేస్‌లో పెట్టుంటే అదే.
అదండి ఇట్లా అయ్యి ఉండేది కాదు.
ఆ!
ఇప్పుడు ఆంజనేయ స్వామి ఫోటో మీ దగ్గర ఉందా లేకపోతే ఇమ్మంటారా?
అదే. ఉంటే ఇవ్వండి. నేను తీసుకొద్దాం రెండు కలిపి పెడదామని అలా ఆగిపోయాను. మళ్ళీ మార్కెట్‌కెళ్ళే అవకాశం కూడా రాలేదు.
అది మా దగ్గర ఇవి ఉంటాయి అన్నమాట, ప్రింట్ వేసినవి.
హ్మ్. అదే.
అదైతే ఇచ్చేయండి.
ఆ!
ముందర కవర్లో పెట్టేసి అన్న పెట్టేయండి ఇమ్మీడియట్గా.
ఆ! పెట్టేస్తాను. ఆ! ఇమ్మీడియేట్‌గా.
ఏమంటే తర్వాత లామినేషన్ వేసింది మళ్ళీ తెచ్చి పెడుతురు కానీ.
ఆ! సరే.
అది ఆంజనేయ స్వామి ఫోటో పెట్టుకోండి. పెట్టుకొని రోజు కూడా దీపం అంటా పెట్టండి అక్కడ. నువ్వుల నూనెతో దీపం కుదరదు, ఫైర్ అయ్యి చేయకూడదు.
ఫైర్ ఎక్కువ. అసలు యాక్సిడెంట్స్‌కి ఎక్కువ.
లేకపోతే ట్వంటీ ఫోర్ అవర్స్ వెలిగేలాగా ఒక బెడ్ బల్బ్ పెట్టండి.
ఆ! ఆ! బెటర్. ఆ! బెటర్. అది బెటర్.
బెడ్ బల్బ్ పెట్టండి అక్కడ ఉత్తర ఈశాన్యంలో దేవుణ్ణి పెట్టుకోనండి.
హ్మ్. హ్మ్.
Colour
blue colour bulb అక్కడ, నా blue colour bulb twenty four into seven వెలిగేలాగా స్వామి దగ్గర వెలిగించి ఉంచండి.
Blue colour. Okay. Okay. ఆ! సరే.
జీరో candle
అది అంతా కూడా బాగానే ఉంటుంది. అప్పుడు అక్కడ గుడ్ ఎనర్జీ క్రియేట్ అవుతుంది.
ఓకే.
తర్వాత మీకు వచ్చేసి మొన్న మీరు ఏం మాల తీసు ఏం తీసుకెళ్లారు? బ్రాస్లెట్
లెప్డోలైట్
లెప్డోలైట్ హెయిర్ ఎనర్జీ కోసమని ఇచ్చాను నేను.
హ్మ్.
అది పాడైపోయిందండి, అది కూడా పడేసేసేయండి.
అది వద్దు, డస్ట్బిన్ వేసింది వెళ్ళేటప్పుడు
లేదు.
అది దీంట్లో పోసింది.
ఇంట్లో పూసలుండే పారేసేనా?
పర్లేదు.
పాడైపోయిందండి అది.
హ్మ్.
అది లేకుండా ఉండుంటే కనుక మీకు ఇంకా ఎక్కువ ఇబ్బందిని చెప్తున్నారు.
హ్మ్.
అది ఉన్న మట్టుకి
హ్మ్.
ఆ రెండు
హ్మ్.
అది కొంచెం వరకు ఒక సిక్స్టీ సెవెన్ పర్సెంట్ మీకు ఇబ్బంది కలగకుండా ఆగిందనమాట.
హ్మ్. ఓకే.
అది ఆగి అది పాడైపోయింది.
హ్మ్.
అయితే ఇప్పుడు బ్లూ ఎవెంచరన్ బ్లూ ఎవెంచరన్ బ్రాస్లెట్ వేసుకోండి లెఫ్ట్ హ్యాండ్కి.
ఓకే.
బ్లూ ఎవెంచరన్ బ్రాస్లెట్ వేసుకుంటే మీకు ఆరా స్ట్రాంగ్గా ఉంటుంది.
ఓకే.
అట్లాంటి ఎఫెక్ట్లు ఏదైనా తాంత్రిక పరంగా ఏదైనా చేసినా చెప్పినా కూడా అవ్వదండి.
హ్మ్. లాస్ట్ టైమ్ బ్లాక్ టూర్మలిన్ ఇచ్చారు.
బ్లాక్ టర్మలిన్ వద్దులేండి, దాని అవసరం చెప్పలేదు.
ఓకే. హ్మ్. ఓకే.
బ్లూ ఎవెంచరన్ వేసుకోండి.
ఓకే.
బ్లూ ఎవెంచరన్ వేసుకుంటే బాగుంటుంది.
హ్మ్.
ఇంటి దగ్గరంట గాయత్రి మాత ఫోటోని పెట్టుకోండి.
ఓకే.
గాయత్రి మాత ఫోటోని పెట్టుకొని ఆ మాత ఫోటోని ఉత్తర ఈశాన్యంలోన కాదు తూర్పు మధ్యలో పెట్టుకోవాలి.
హ్మ్. తూర్పు మధ్యలో.
గాయత్రి మాత ఫోటోని తూర్పు మధ్యలో పెట్టుకోనండి.
ఓకే. హ్మ్.
ఆ మాతకి గ్రీన్ ఎవెంచరన్ మాల వేసుకోండి. తూర్పు వైపు ఏంటంటే గ్రీన్ కలర్ కదా పంచభూతాల్లో, అందుకని ఆ తల్లికి అది వేసుకుంటే తల్లి యొక్క అనుగ్రహంతో మీకు అంతా బాగుంటుంది.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
కానీ తెలియకుండానే మీ మీద మీకు ఇబ్బందిని కలిగితే బాగుండని దానికోసం వెయిట్ చేసేవాళ్ళు ఇట్లా ఉన్నారు, అది మీ మీద ద్వేషభావంతో ఉన్నారు.
చాలా మందున్నారు. హ్మ్. బాగా ఉన్నారండి.
అంటే అసూయతో కాదు, ద్వేషంతో ఉన్నారని చెప్తున్నారండి.
హ్మ్. అదే.
ఆ ద్వేషంతో ఉన్నారు.
హ్మ్.
అప్పుడు తల్లి యొక్క అనుగ్రహంతో మీకేం కాదు. మీరు ఆంజనేయ స్వామి ఫోటో మాత్రం ఇమీడియట్గా మీరు ఆ వర్క్ చేసే ప్లేస్లో పెట్టుకోండి.
హ్మ్. ఓకే. హ్మ్.
అక్కడ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ వెలిగేలాగా అశ్రద్ధ చేయకుండా వెంటనే అక్కడ లైట్ పెట్టండి.
లైటు. హ్మ్.
అది వెలిగితే అక్కడ అంత గుడ్ ఎనర్జీ క్రియేట్ అవుతుంది. స్వామి చూసుకుంటారు ఇక విషయాన్ని.
ఓకే. ఓకే. హ్మ్.
అప్పుడు ఏదైతే ఒక సాంకేతిక లోపం ఉందో ఇంజిన్లో, అది ఆ మెషిన్లో, ఇంకా అది అట్లా లేకుండా మొత్తం క్లియర్ అవుతుందండి.
హ్మ్.
స్వామి అనుగ్రహంతో అది క్లియర్ అవుతుంది.
ఓకే. హ్మ్.
రేపు మంగళవారం నాడు ఒకసారి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఆయనకి అప్పాలంట చేపించండి.
హ్మ్. ఆ! సరే. హ్మ్.
వెళ్ళి ఆయన దర్శనం చేసుకుని అప్పాలు చేపించి ఆ ప్రసాదం తీసుకుని స్వామినే మీరు రిక్వెస్ట్ చేయండి.
ఓకే. ఓకే.
ఎలాంటి చెడు దృష్టిలు, చెడు ఆలోచనలు మీ ఫ్యామిలీలో ఎవరిని ఏమి ఇబ్బంది పెట్టకుండా ఉండాలి అని చెప్పని అది చేయండి.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
చేస్తే మీకు అంతా మంచిగా జరుగుతుంది. స్వామి అనుగ్రహం ఉంది. అది అదే ఇమ్మీడియట్గా ఫోటో పెడితే ఇంకా బాగుంటుంది.
ఓకే. సరే ఫోటో మార్కెట్ చేద్దామన్న తర్వాత.
కొంచెం మీరు ఇది చేశారు. ఒక ఫోటో ఇవ్వండి అయ్యా, అభయాంజనేయ స్వామి ఫోటో ఒకటి ఇస్తే తీసుకెళ్ళి పెట్టుకుంటాను. ఆ పని చేయండి సరిపోతుంది.
సరే. అసలు తెగినప్పటి నుంచి మైండు. <chuckles>
కానీ ఎందుకు ఆ రోజున మీకు లెప్డోలైట్ ఇమ్మని చెప్పారు.
ఆ!